పంచవదనాల పరమేశ్వరుని యొక్క సమగ్ర సౌందర్య సౌభాగ్యమే ఈ జగతంతా భాసిల్లుతూ ఉన్నటువంటి శుభ సందర్భంలో హరిహర కార్తీకం హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ అందిస్తూ ఉన్నటువంటి ఈ శుభ వేళ అందరికీ ఐశ్వర్యం, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ శివ శివ శివేతి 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 వా భవ భవ భవేతి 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 వా హరా హరేతి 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 వా భజ మన శివమేవ నిరంతరం. ఎప్పుడూ కూడాను మానవ జన్మ అత్యంత పవిత్ర పరమ పవిత్రవంతమైంది కాబట్టి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎప్పుడూ కూడా సోహంతత్వంలో విరాజిల్లుతూ ఉంటాయి. మనం ఈ కార్తీక మాసమంతా కూడాను తెల్లవారుజాముననే నిద్రలేచి దంతధావనం ఉత్తరం వైపు కూర్చొని చేసి తదుపరి విభూతిని నీటిలో వేసుకొని నెత్తిన చల్లుకొని విభూతి స్నానం ఆచరించి నగర సంకీర్తనకు బయలుదేరాలి తెల్లవారుజాముననే. ఆ నగర సంకీర్తన అనేటువంటిది శివాలయం నుంచి ప్రారంభించి నామస్మరణ ధన్యోపాయం అనేటువంటి తత్వచింతనతో హరోం హరహర అంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది చాలా గొప్ప విశిష్టవంతమైన తత్వం. హరే రామ్ అక్కడ విష్ణుతత్వం, హరే కృష్ణ అక్కడ కృష్ణతత్వం, హరే రామ హరే కృష్ణ హరే హరే అనేటువంటి తత్వంతో విష్ణుదేవుని కూడా మనసు నిండా తలుచుకుంటూ ఓం నమఃశివాయ అనేటువంటి శివ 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 శంభో శంకర అంటూ ఆ శివాలయం నుంచి ప్రారంభించి రంగని దేవాలయం గుడి దాకా నడుచుకుంటూ ఎవరైతే నిత్యం కూడాను నగర సంకీర్తనం చేస్తారో తెల్లవారుజామున వారికి హరిహరాదులు ఇరువురు కూడాను తమకు కోరిన కోరికలను నెరవేర్చడానికి ఆకాశం నుంచి ఆ యొక్క శివపరమాత్మ గుర్తులైనటువంటి త్రిపుండకము, హరిదేవుని గుర్తైనటువంటి ఆ యొక్క విష్ణుతత్వము ఆశీర్వదనం చేస్తున్నట్టుగా ఆకాశంలో దర్శనమిస్తాయి. ఇలా ఆకాశంలో దర్శనమిచ్చేటువంటి శివ విష్ణు కేశవులు ఇరువురు కూడాను పవిత్ర నదీ తీర ప్రాంతంలోకి అలా వచ్చి అలా అలా విద్యుత్ అయస్కాంత కిరణ ప్రభావం మిళితమైపోతుంది. అంటే శివతత్వం విష్ణుతత్వం కూడాను నదీ తీర ప్రాంతంలోకి వచ్చి అలా ఔషధీయుక్త తత్వంతో కూడినటువంటి నదిలోకి మిళితమైపోతుంది. ఈ నగర సంకీర్తనం చేసే వాళ్ళందరికీ ఆకాశంలో శివుడు విష్ణువు కూడాను ఆలకిస్తూ అందరికీ కూడాను తమ తమ కోరికలను నెరవేర్చేందుకు సంసిద్ధులై ఉండి సుఖీభవ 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 అంటారు. ఇలా నగర సంకీర్తనం అయిన తర్వాత వాళ్ళు చక్కగా స్నానం చేయటానికి వెళ్ళి ఆ హరిని శివుని కూడా ప్రార్థన చేసుకుని జీవితాన్ని పునీతం చేసుకుంటారన్నమాట. ఆ రుద్రాక్షలనేవి ప్రతి ఒక్కరూ కూడా నగర సంకీర్తనలో ధరిస్తారండి. రుద్రాక్ష ధారణలో దాగిన పరమాద్భుత లక్షణం మరొక్కసారి మనం తెలుసుకుంటే, ఏకముఖి అనేటువంటిది శివుని యొక్క మధ్య కన్ను నుంచి వచ్చిన ఆనంద బాష్పం. మిగతా రుద్రాక్షలన్నీ కూడాను కుడి ఎడమ కంటి నుంచి జాలువారినటువంటి ఆ యొక్క ఆనంద బాష్పాల నుంచి వచ్చినవి. ఏకముఖి అనేటువంటిది ఎవరి ఇంట ఉంటుందో దాన్ని పూజా మందిరంలో ఉంచి ఎవరైతే నిత్యం అభిషేకార్చన చేస్తారో వారికి తరతరాల సంపదతో తొలదూగుతారు. వీలైతే భూమాత కూడాను అనుగ్రహించి తరగని సంపదను ప్రసాదిస్తుంది సుమా అని చెప్పేసి శాస్త్రం. రెండు ముఖాల రుద్రాక్ష భార్యాభర్తల మధ్య అవినాభావ సంబంధాన్ని చక్కగా పెంపొందించేటువంటి అమృతతుల్యవంతమైన రుద్రాక్ష గౌరీ శంకరం అంటాం.
మూడు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపంగా విరాజిల్లుతూ ఉంటుంది. ఈ మూడు ముఖాల్ని కూడాను మాలగా చేసుకొని మూడు ముఖాల రుద్రాక్షను ఎవరైతే తమ మెడలో ధరిస్తారో వారికి త్రిమూర్తత్వం వచ్చి మంచి వాక్శుద్ధి, కీర్తి ప్రతిష్టలు, సర్వ సంపదలు కూడాను కలుగుతాయి. నాలుగు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు చతుర్ముఖ బ్రహ్మకు నాంది పలుకుతుంది. సరస్వతీ కటాక్షం నాలుగు ముఖాల రుద్రాక్ష వల్ల వచ్చి తీరుతుంది. పిల్లలకు కనుక నత్తిగా మాటలు వస్తున్నా లేక చదువులో వెనకబడి ఉన్నా నాలుగు ముఖాల రుద్రాక్షను పాలలో వేసి, వేడి పాలలో, ఆ పాలను ఇరవై రోజుల పాటు గనక సేవించినట్లయితే చల్లారిన తర్వాత ఆ రుద్రాక్ష తీర్చి పక్కన పెట్టి ప్రతినిత్యం ఇరవై రోజుల పాటు చేస్తే చాలు, నత్తిపోతుంది. చదివిన చదువు బాగా గుర్తు ఉండి చక్కటి మార్కులు వచ్చి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. నాలుగు ముఖాల రుద్రాక్ష మహిమగా చెప్పబడింది. ఇక ఐదు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు పంచముఖ పరమేశ్వరునికి ప్రీతికరమైన రుద్రాక్ష. పంచవదనాలు ఆయన శోభిల్లుతూ ఉంటాడు కాబట్టి పంచముఖ పరమేశ కరుణించుము అంటూ పంచవదనాల పరమేశ్వరుని సమగ్ర సౌందర్య సౌభాగ్యం ఈ యొక్క పంచముఖి రుద్రాక్షలో దాగి ఉంది. కాబట్టి ఆ మాలికను ఎవరైతే మెడలో ధరించుకొని గురువుగారి దగ్గర ఉపవాస ఉపదేశం పొంది ఆ రుద్రాక్ష మాలికతో శివం సర్వం జగత్తంటూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తారు, వారికి సదా పరమేశ్వరుడు సదాశివునిగా గోచరిస్తాడు. సదాశివ అంటే అర్థం ఏంటి? సదా అంటే ఎల్లవేళలా, శివ అంటే మంగళకరం. ఈ పంచముఖ రుద్రాక్ష వలన ఏం జరుగుతుంది? ఎల్లవేళలా మంగళకరమైనటువంటి భావనా పరంపరతో జీవితాన్ని ధన్యం చేసుకుంటాడు మానవుడు అని. అలాగే ఆరు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు కుమారస్వామి వారికి సంబంధించిన రుద్రాక్ష, షణ్ముఖ రుద్రాక్ష.
ఈ రుద్రాక్షను సంతానేచ్ఛ కోసం స్త్రీలు కూడా ధరించవచ్చు. అంతేకాదు, సంతానం కలుగుతుందని ఆశతో ఎదురు చూసి గర్భం వస్తే గర్భ విచ్ఛిన్నం మధ్యలో జరిగేటువంటి వాళ్ళు ఆ యొక్క నాగదోషం నుంచి బయటపడటానికి కూడా ఆరు ముఖాల రుద్రాక్షను స్త్రీలు చేతికి, పురుషులు మెడలోనూ ధరిస్తే సేనాపతి తత్వం, ధైర్య సాహసాలు వచ్చి తీరుతాయి అంటోంది శాస్త్రం. ఇంత గొప్ప విశేషకరమైన రుద్రాక్షలు మనకు పరమేశ్వరుడు మనకు ప్రసాదించిన అద్భుత వరం కాబట్టి ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా రుద్రాక్ష మాలికను ధరించండి. వీలైతే ఏకముఖి రుద్రాక్షను మీ ఇంటిలో ఉంచుకొని పూజించండి. నమక చమక పారాయణాదులతో అభిషేకం చేయండి. తరగని సంపదతో తొలతూగుతారు. ఈరోజు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ విధియ అద్భుతవంతమైన ప్రభావాన్ని మనకు ప్రసాదిస్తోంది. ఏ విధంగా ప్రసాదిస్తోంది అంటే భగినీ హస్త భోజనం అని చెప్పేసి అంటాం. ఈ యొక్క కార్తీక శుద్ధ విధియనం ఏం జరుగుతుంది? కార్తీక శుద్ధ విధయనాడు భ్రాత పూజనం, అన్నదమ్ముల్ని సత్కరించటం అనేటువంటి సదాచారం వచ్చింది. అన్నయ్య కానీ తమ్ముడు కానీ తమ అక్క లేక చెల్లెలు ఇంటికి వెళ్ళి ఆ చెల్లెల్ని ఆశీర్వదించి అక్కడ షడ్రసోపితమైనటువంటి భోజనం చేయటం. ఇలా చేయటం వల్ల అన్నకు ఆయుష్ పెరుగుతుంది, తమ్ముడికి ఆయుష్ పెరుగుతుంది, చెల్లెలకు ఐశ్వర్యంతో పాటు సౌభాగ్యం వస్తుంది. ఇది ఎందుచేత జరిగిందంటే సాక్షాత్తు యముడు తన చెల్లెలైనటువంటి యమున ఇంటికి వెళ్ళి ఆయన చక్కగా కూర్చొని మాట్లాడి ఆ చెల్లెలు ఎంతో ఆనందించింది. వచ్చావా అన్నయ్య, ఎన్నాళ్ళకు వచ్చావు అని చెప్పేసి చక్కగా పిండి వంటలతో కూడి మృష్టాన్న భోజనం చక్కగా తయారు చేసి మోదుగ విస్తరిలో పెట్టింది. కార్తీక మాసంలో మోదుగ విస్తరిలో భోజనం చేయటం పరమైశ్వర్యానికి నాంది పలుకుతుంది అనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకుందాం అందరం కూడా. మోదుగ ఆకులో భోజనం చేయటం సర్వవిధ శ్రేయోదాయకం కార్తీక మాసంలో.
అలాగే యమునికి యమున మోదుగ విస్తరాకు వేసి చక్కగా ఆ విస్తట్లో అన్నీ కూడాను వడ్డించింది. ఆయన చాలా ఆనందంగా చెల్లెలు వడ్డించినటువంటి ఆ వంటకాన్ని రుచి చూసి, అమ్మా చెల్లి, నీకేం వరం కావాలో కోరుకో, నాకు చాలా బాగుంది ఇవాళ అన్నాడు. అన్నయ్య, నాకంటూ ఏం వరం లేదు. ఈ కార్తీక శుద్ధ విధినాడు ఎవరైతే తమ తమ అన్నని కానీ తమ్ముణ్ణి కానీ పిలిచి వారికి భోజనం పెట్టి వారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచనల్ని తెలుసుకొని వారికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తారో ఆ ప్రభావాన్ని ప్రతి ఒక్క మానవునికి కూడాను నీవు అందజేయాలి ఈ తరుణంలో అన్నది. తదాస్తు అన్నాడు ఆయన. లోక కళ్యాణం కోసం యమున చేసినటువంటి విశిష్టవంతమైనటువంటి పుణ్యదినం ఈ రోజున. అందుకే భగినీ హస్తభోజనం అంటారు. ఈ భగినీ హస్తభోజనాన్ని అన్నయ్య చెల్లెలింటికి వెళ్ళి భోంచేయవచ్చు, తమ్ముడు అక్క ఇంటికి వెళ్ళి కూడా భోజనం చేయవచ్చు. ఇలా చేసేటువంటి సంప్రదాయం వలన అనుబంధాలు బలపడతాయి. భేదాభిప్రాయాలు లేకుండా ఈ మానవ జీవితం సుఖప్రదంగా కొనసాగేట్టు అటు అత్తవారింటికి ఇటు పుట్టింటికి కూడాను మేలు చేకూర్చే విధంగా పెట్టినటువంటి విధి విధానాన్ని ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడాను పాటించటం సర్వ విధాల శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. అలాగే ఈ ప్రకారంగా కార్తీక శుద్ధ విధినాడు సోదరి చేసేటువంటి భోజనం తినటం, సోదరికి సోదరునికి పెట్టడం శుభాన్ని లాభాన్ని ప్రసాదిస్తుంది అనేటువంటి విశేషాంశాన్ని మనం గుర్తుపెట్టుకుందాం ఈ కార్తీక శుద్ధ విధియ సందర్భంగా. అంతేకాకుండా మరునాడు వచ్చేటువంటి కార్తీక శుద్ధ తదియనాడు సోదరుని కూడాను అన్న తన ఇంటికి ఆహ్వానిస్తాడు. అమ్మాయి, నువ్వు నిన్న భోజనం పెట్టావు, చాలా బాగుంది, మీ వదినతో చెప్పాను, ఆమె చాలా ఆనందపడి పిలవండి పిలవండి ఆడబడుతున్నది, అందుచేత పిలుస్తున్నాను, నేను కూడా పిలుస్తున్నాను, నువ్వు నా ఇంటికి రావాల్సింది అని ఆహ్వానిస్తాడు. అన్నయ్య పిలిచాడు కదా అని చెల్లెలు, తమ్ముడు పిలిచాడు కదా అని అక్క ఆనందంగా ఆ ఇంటికి వెళతారు. అక్కడ ఆతిథ్యంతో పాటుగా శక్తి మేర వస్త్రములు, కానుకలను ఈ యొక్క అన్న తమ్ముడు అక్కకి, అన్న చెల్లెలికి సమర్పించడం జరుగుతుంది. కానుకలు ఇస్తారన్నమాట. కానుకలు అంటే ఎల్లవేళలా గుర్తుండేట్టుగా చీర, మంచి చీర, నెంబర్ వన్ చీర, అలాగే గాజులు, వెండి వెండి వస్తువులు కొన్ని ఇలా కనుక ఇచ్చినట్లయితే ఆ చెల్లెలు సౌభాగ్య లక్షణంతో విరాజిల్లుతుంది. అంతేకాకుండా పుట్టింటి వారి యొక్క మమతానురాగాలు మనసు నిండా తలుచుకుంటూ ఆనందం పరమానందం అని చెప్పేసి అనుకుంటుందన్నమాట. ఈ విధంగా చేయటం యమునికి కూడాను ప్రీతి కలిగిస్తుంది. యముడు ఎప్పుడైతే ప్రీతి చెందాడో మన జోలికి రాడు కదండి. అందుచేత మనకు పరిపూర్ణవంతమైన ఆయుష్ పెరుగుతుంది అన్నమాట. పరిపూర్ణవంతమైనటువంటి ఆయుష్ను పెంపొందించుకోవటానికి ఈ యొక్క శుద్ధ విధియా తిథి, తదియా తిథి కార్తీక మాసంలో అద్వితీయమైన ప్రభావాన్ని ఇస్తున్నాయి. అందుకే ఈ సమయంలోనే మనం యముడికి నమస్కారం చేస్తూ మనం దీపాలు రోజు కూడా పెడుతూనే ఉంటాం కదా. కార్తీక మాసంలో ఇంటి ముంగిట, తులసి కోట వద్ద, మన పూజా మందిరంలో కూడా దీపారాధన చేస్తాం. ఇలా దీపాలు పెట్టేటప్పుడు ఈ కార్తీక శుద్ధ విధియ తదియనాడు యమదేవుణ్ణి కూడా తలుస్తూ దక్షిణం వైపు కూడా రెండు దీపాలు ఉంచండి. అలా ఉంచినట్లయితే మనం దీపావళి ముందు రోజు చేస్తాం. ఇది సహజసిద్ధంగా యమదీపం అని చెప్పేసి పెడతారు. కానీ ఈ యొక్క కార్తీక శుద్ధ విధియ తదినాడు కూడా యముణ్ణి తలుచుకుంటూ దీపం పెట్టినట్లయితే ఆ యమదేవుడు యమధర్మరాజు కదండి, ధర్మానికి నాంది వాక్యం పలికేటువంటి స్వామి. అందుచేత మనకు సంపూర్ణ ఆయుష్ను, ఆరోగ్యాన్ని ఇచ్చేందుకు చిత్రగుప్తంతో చెప్తాడు, వీళ్ళని నోట్ చేసుకో, వీళ్ళని అప్పుడే నువ్వేమీ పంపించకు ఎవరిని కూడా అని. అందుచేత చిత్రగుప్తుడు కూడా రాస్తాడు, ఆహా వీళ్ళు యమదీపం పెట్టారు, చెల్లెలింటికి వెళ్తే అన్నయ్యకి భోజనం జరిగింది, అన్నయ్య కూడా పిలిచాడు, చెల్లెలికి కానుకలు ఇచ్చాడు అని ఆ యొక్క యమ స్థానంలో ఉండేటువంటి చిత్రగుప్తుడు రాస్తాడట. ఇంత గొప్ప విశేషం ఉంది ఈ కార్తీక మాసరీత్యా. ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా మనకు కనిపించేది సంపూర్ణ ఆరోగ్యప్రదమైన జీవనం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదండి. అందుచేత ఇది మనం గుర్తుపెట్టుకుందామా మరి. అంతేకాకుండా పరమేశ్వరుడు ఎంత గొప్పవాడో చెప్పలేము, అసలు అనిర్వచనీయం ఆయన మనస్సు. ఒక్కసారిగా హరహర మహాదేవ అంటేనే చాలు ఆయన ఆనందపడతాడు కార్తీక మాసంలో. అంతేకాకుండా మార్కండేయ పురాణం అని చెప్పేసి ఉంటుంది. ఆ మార్కండేయ పురాణాన్ని కూడా చదువుకోవాలి. మార్కండేయుడు ఎంతో గొప్ప తపస్సు చేసి పరమేశ్వరుడి దగ్గర నుంచి చిరంజీవత్వాన్ని పొందాడు. యముడు వచ్చాడు మార్కండేయుడిని తీసుకువెళ్ళటానికి పదహారవ ఏటనే. టైం అయిపోయింది రావయ్యా బాబని. ఈయన మాత్రం మహామృత్యుంజయ జపాన్ని చేస్తూ ఆ లింగాన్ని కౌగులించుకున్నాడు. యముడు మాత్రం తన పాశాన్ని అట్లా వేస్తే ఆ లింగంతో సహా బయటికి వచ్చింది. పరమేశ్వరుడు వచ్చాడు. నా భక్తుణ్ణి ఇంత బాధ పెడతావా అని చెప్పేసి ఆయన ఒక్కసారిగా ఒక తన్నుదంతే ఆయన దూరంగా పడ్డాడు. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? తిరుక్కడయూర్ అని చెప్పేసి మద్రాసు దగ్గర జరిగిన కథ. సాక్షాత్తు జరిగిందండి. ఆ మార్కండేయుడు తపస్సు చేసిన ప్రాంతం, మార్కండేయుడు కొలిచిన శివపరమేశ్వరుడు అక్కడ ఉన్నాడు. ఆ యముడు దూరంగా పడ్డటువంటి అద్భుతవంతమైనటువంటి యమ విగ్రహం ఇప్పటికీ అక్కడ మనం చూస్తాం. ఈ తిరుక్కడయార్ అనేటువంటి దివ్యవంతమైన క్షేత్రానికి ఆరు కిలోమీటర్ల దూరంలోనే వైదేశ్వరం అనేటువంటి అద్భుతవంతమైన క్షేత్రం కూడా ఉంది. ఆ క్షేత్రంలోనే మనకు ఈ యొక్క బొటనవేలును ఆధారంగా మన గత జన్మ, ఈ జన్మ, రేపు రాబోయే జన్మలు కూడా తెలుస్తాయి. నాడీ శాస్త్రం అని చెప్పేసి ఉంది. హస్త సాముద్రికానికి నాడీ శాస్త్రానికి అద్వితీయమైనటువంటి సంబంధం ఉంది. నాడీ శాస్త్రంలో ఉన్న విషయాలే హస్త సాముద్రిక రీత్యా కూడా వస్తాయి. హిందూ ధర్మంలో ప్రతిరోజు కూడాను ఐదు నిమిషాలు అరచేతిలో అదృష్టం అనేటువంటి కార్యక్రమాన్ని మీరంతా చూసే ఉంటారు. నాడీ శాస్త్రానికి ఈ యొక్క అరచేతిలో అదృష్టానికి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఇక్కడున్న వైదీశ్వర కోవిల్ని సందర్శించి నాడీ శాస్త్రరీత్యా మీ భవిష్యత్తు కూడా తెలుసుకోవచ్చు. మార్కండేయుడు వారు తపస్సు చేసి పరిపూర్ణమైన చిరంజీవత్వాన్ని పొందిన చోటు అది. అక్కడ గనక ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిన తరువాత షష్ఠబ్ద పూర్తి అనేటువంటి కార్యక్రమాన్ని దంపతులు ఇరువురు కూడా నిర్వహింపజేసుకుంటారో ఆ ఆలయంలో, తిరుక్కడయార్ అనేటువంటి క్షేత్రంలో వారికి పరమేశ్వరుడు సంపూర్ణవంతమైనటువంటి ఆరోగ్యాన్ని, వంద సంవత్సరాలకి పైబడి ఆయుష్ ఉండేటట్టుగా కూడాను ఆశీర్వదిస్తాడు అని శాస్త్రవచనం. అందుచేత చాలామంది ఆ క్షేత్రానికి వెళ్ళి షష్ఠబ్ద పూర్తి చేసుకొని వస్తారన్నమాట. భార్యాభర్తలు ఇరువురు వెళ్తారు, వాళ్ళతో పాటు వాళ్ళ సంతతి కూడాను వెళ్ళి ఆనందంగా ఆ పరమేశ్వరి పరమేశ్వర దర్శనం చేసుకొని మార్కండేయుని చరిత్ర విని, ఆహా ఈ క్షేత్రం అంతా కూడాను మారేడు చెట్లే కదా, మొత్తం మారేడు చెట్లు ఉంటాయి ఆ ప్రాంతంలో, అదంతా పెద్ద వనం అన్నమాట, మారేడు చెట్ల వనం అంటారు. అంత గొప్పగా ఉన్నటువంటి క్షేత్ర దర్శనం చేసుకొని పరమ పునీతులై వస్తూ ఉంటారు. కార్తీక మాస సందర్భంగా ఈ విషయాన్ని గుర్తు చేయటం వలన మనకు కూడాను ఆయుష్ ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి భావన చేస్తూ hindu dharmam ప్రేక్షకులందరికీ మరొక్కసారి ఆ హరిహర తత్వంలో విరాజిల్లేటువంటి శివకేశవుల యొక్క అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.